హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG mill Tech YouTube channel. ఈ రోజు మనం మన దగ్గర డిస్ప్లేలో ఉన్న మోడల్స్ ఏమేమి మిషన్స్ ఉన్నాయి, అవి అసలు ఏ విధంగా పనిచేస్తాయని కొన్ని వివరాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే మనం ఈ సెక్షన్ గ్రైండర్ కోసం అయితే తెలుసుకుందాం. ఈ మోడల్ పేరు సెక్షన్ గ్రైండర్ అనమాట. ఈ సెక్షన్ గ్రైండర్ అనేది ఏంటంటే మనకి పిండ్లు అయితే ఆడడం జరుగుతుంది. ఇది ఒక కొత్త మోడల్ పిండి మిల్ అనమాట. మనం ఇందులో పిండ్లు అయితే ఆడించుకోవచ్చు. ఇది single phase machine, single phase లోనే పనిచేస్తుంది. అలాగే ఇది వచ్చేసి ఆ రైస్ మిల్స్ లో కొత్త మోడల్ అనమాట. సింగిల్ ఫేస్ లో 5 HP motor తో పనిచేస్తుంది. దీన్ని 6 and 50 అంటారు. ఇందులో మనం ఎలా ధాన్యం వేస్తే అలా పాలిష్ బియ్యం వస్తాయి. చాలా హెవీ కెపాసిటీ అనమాట ఇప్పటి వరకు చూసిన వాటి కంటే సింగిల్ ఫేస్ లో. నెక్స్ట్ వచ్చేసి 6 and 100 model అనమాట. ఇందులో మనం ధాన్యం వేస్తే బియ్యం బియ్యం చేస్తుంది, బియ్యం వేస్తే నూక చేస్తుంది, మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న రవ్వల కింద కూడా మనకి మిషన్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఇది చూసుకుంటే 6 and 40 కొత్త ఇది ఒక మోడల్ అనమాట. దీనికి వీల్స్ వస్తాయి, సింపుల్ గా ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకోవడానికి. ఆ సింగిల్ ఫేస్ లోనే పనిచేస్తే ధాన్యం బియ్యం ఆడుకోవచ్చు, చిరుధాన్యాలు కూడా మనం పాలిష్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే మనకి త్రీ ఫేస్ లో చూసుకుంటే ఇది 6 and 70 అనమాట. 10 HP motor తో వస్తుంది. త్రీ ఫేస్ కరెంట్ లో పనిచేస్తుంది. గంటకి మనకి 500 కేజీల వరకు ధాన్యం బియ్యం ఆడిస్తుంది. చిరుధాన్యాలు కూడా అయితే ఇందులో మనం ఆడించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే మనం ఇది రబ్బర్ షెల్లర్ ప్లాంట్ అనమాట. ఇది రబ్బర్ షెల్లర్ కమ్ పాలిషర్ అనమాట. ఇందులో ధాన్యం వస్తే ముడి బియ్యంగా చేసుకోవచ్చు, పాలిష్ బియ్యం కింద కూడా చేసుకోవచ్చు. దీనికి మనం సెటప్ చేసిన సెటప్ ఇదంతా అనమాట. ఇది వచ్చేసి ఎలివేటర్. మన ఇందులో ధాన్యం బస్తా వేసుకుంటే ఇందులో మనం ధాన్యం బస్తా వేసుకుంటే తీసుకుని వెళ్ళి ప్యాడీ క్లీనర్ లో వేయడం జరుగుతుంది. ఈ ప్యాడీ క్లీనర్ లో ధాన్యంలో ఉన్న మట్టి, రాళ్ళు ఇసుక అంతా శుభ్రం చేసేసి ఈ ఎలివేటర్ పంపిస్తుంది. ఈ ఎలివేటర్ ఈ మిషన్ లోకి పంపించడం జరుగుతుంది. ఈ మిషన్ మనకు ధాన్యం పాలిష్ బియ్యం, ముడి బియ్యం ఏది కలిగితే ఆడిచి ఇందులో పంపిస్తుంది. ఇందులో ఈ జల్లులు మనకు నూక వేరుగా, చిరునూక వేరుగా, బియ్యం వేరుగా అయితే చేయడం జరుగుతుంది. అలాగే చూసుకుంటే ఇది ఒక చిన్న మోడల్ అనమాట. మన కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మన దగ్గర మోడల్స్ అయితే ఉంటుంది. కొంచెం తక్కువ బడ్జెట్ లో ఇందులో ధాన్యం వేసుకుంటే శుభ్రం చేసి ఎలివేటర్ ఈ మిషన్ లో పంపిస్తుంది. ఈ మిషన్ వచ్చేసి పాలిష్ బియ్యం ఆడిచ్చి మనకి నూకల జల్లి ఉంటుంది కదా, నూకల జల్లిలో బియ్యం వేరు నూక వేరుగా చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ప్రెసెంట్ మన దగ్గర ఉన్న డిస్ప్లేలో ఉన్న మోడల్స్. ఇంకా ఉండే కొద్ది మోడల్స్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వచ్చిన మోడల్ ప్రతి కోసం ప్రతి వివరాలు మీరు అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ కాల్ చేయండి, మీకు అన్ని వివరాలు చెప్తాం. మన నెక్స్ట్ వీడియోలో ఏ మిషన్ ఏ విధంగా పనిచేస్తుంది, దేనికోసం పనిచేస్తుంది అని డీటెయిల్ గా అయితే మీకు చెప్పడం జరుగుతుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.